నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇటు తెలంగాణలో బోనాల పండుగ ప్రతి ఏటా మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక బోనాల పండుగ స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ భద్రకాళి ఆలయంలో బోనాల వివాదం జరుగుతుంది. అసలు ఎందుకు జరుగుతుంది, ఏమైంది, అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొంచెం మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ప్రతి ఏటా బోనాల పండుగ జరుగుతుంది ఇటు తెలంగాణలో మనం చూసుకుంటున్నాం, ముఖ్యంగా ఆడబిడ్డలకి. అయితే ఇప్పుడు భద్రకాళి ఆలయంలో బోనాల పండుగ వివాదం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు మేడం?
మామూలుగా ఇప్పుడు బోనాలు స్టార్ట్ అవుతాయి మనకి. ఆషాఢ మాసం వస్తుంది, ఇంకా త్వరలో మనకి బోనాల పండుగ మొదలవుతుంది. తెలంగాణలో చాలా భారీ ఎత్తున మహిళలు చేసుకుంటారు, పురుషులు కూడా పాల్గొంటారు. ఆ తర్వాత వాళ్ళు బోనం సమర్పించేటప్పుడు అమ్మవారికి, గ్రామ దేవతలకి ముఖ్యంగా మద్యం ఇస్తారు, బలులు ఇస్తారు, అన్నీ చేస్తారు. అయితే మీకు భద్రకాళి అమ్మవారి గుళ్ళో ఎప్పుడూ కూడా మీకు బోనం జరపరు. ఈ బోనాల పండుగ బయట వాళ్ళు వచ్చి బోనాలు సమర్పించడం అనేది ఉండదు. ఇక్కడ ఎందుకు జరపరు అంటే మీకు సంప్రదాయాల్లో వామాచార సంప్రదాయం అని ఉంటుంది, దక్షిణామ్నాయ సంప్రదాయం అని ఉంటుంది. ఇప్పుడు గుళ్ళల్లో అంతా కూడా మీకు వామాచారం ఉండదు, దక్షిణామ్నాయమే జరుగుతుంది. ఎందుకంటే మీకు అక్కడ దీపారాధన జరుగుతుంది, తర్వాత వేదపారాయణ ఉంటుంది, తర్వాత యజ్ఞయాగాదులు జరుగుతాయి. అలాంటి చోట్ల మీకు దీన్ని చెయ్యరు. వామాచారం అంటే తాంత్రికానికి సంబంధించింది. అంటే ఈ తాంత్రిక పూజల్లో ఏం చేస్తారంటే మద్యం, తర్వాత బలి ఇవ్వడాలు, లేకపోతే మాంసం, ఇంకా చాలా ఉంటాయి. వేణుస్వామి చెప్తూ ఉంటారు కదా, వేణుస్వామి తెలుసు ఇవన్నీ కూడా. అంటే మీకు కొన్ని గుళ్ళల్లోనే చేస్తారు ఆ రకంగా. కాబట్టి ఇది బోనాల సమయంలో గ్రామ దేవతలకు చేస్తారు తప్ప భద్రకాళి ఆలయంలో ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, చెయ్యరు కూడా. చేయటం వల్ల కొన్ని ఉంటాయి ఇబ్బందులు. ఏంటంటే ఇప్పుడు బోనం సమర్పించే వాళ్ళు తాగి వస్తారు, అది ఈ గుళ్ళో ఎలో చేయరు. అది ఏమైంది, konda surekha దేవాదాయ శాఖ మంత్రి ఆవిడ నేను బంగారు బోనం సమర్పిస్తాను భద్రకాళి అమ్మవారికి అని ఆవిడ చెప్పి ఇప్పుడు ఒక జీవో తీసుకొస్తున్నారు. దీన్ని ఫస్ట్ వరంగల్ ఎమ్మెల్యే కూడా ఒప్పుకున్నారట, పర్వాలేదు అనుకుని. ఆయనకి అంత వివరంగా తెలియదు కదా. తర్వాత ఆలయ పూజారులతోటి, తర్వాత వేద పండితులతోటి అందరితోటి సంప్రదిస్తే ఆగమశాస్త్రం తెలిసిన వాళ్ళు, ఇవన్నీ ఆగమశాస్త్రం ప్రకారం జరుగుతాయి. సో వాళ్ళు ఇది కుదరదండి, ఎందుకంటే మద్యమును మాంసం ఇలాంటివి అమ్మవారికి పెట్టం మనం అంటే ఆవిడ నేను ఓన్లీ పాయసమే పెడతాను అని అంది. కానీ ఇప్పుడు ఒక సంప్రదాయం మీరు కొత్తగా తెచ్చినప్పుడు దానివల్ల మీకు నెగిటివ్ కూడా జరగచ్చు ఒకటి. రెండోది, ఇవాళ మీరు పాయసంతో సరిపెట్టారు. వచ్చే ఏడాది ఇంకొకళ్ళు వచ్చి కాదు మేము మద్యం ఇస్తాము అమ్మవారికి, లేదు మాంసం సమర్పిస్తామో లేకపోతే బలి ఇస్తాము అని అంటే మీరు అప్పుడు ఒప్పుకున్నారు, ఇప్పుడు ఎందుకు ఒప్పుకోరు అంటే ఎక్కడికి వెళ్తుంది ఇది?
హ్మ్.
కాబట్టి కొత్త సంప్రదాయాలు మనం తీసుకురాకూడదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆగమశాస్త్ర ప్రకారం జరిగేటప్పుడు మీరు తాంత్రికం ఎలా తీసుకొస్తారు ఇక్కడికి? దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇప్పుడు కొండా సురేఖని మీరు ఆలోచించుకోండి అని చెప్తున్నారు వీళ్ళందరూ కూడా. మనకి పూజలు అనేవి నిత్య పూజలు ఉంటాయి, నైమిత్తిక పూజలు ఉంటాయి, ఇలా రకరకాలుగా మనం చేసుకుంటాం. అంటే పండగలు పబ్బాలను బట్టి కొన్ని యజ్ఞయాగాదులు చేస్తారు, కొన్ని రకాలుగా పూజలు చేయటాలు ఉంటాయి, రకరకాల పండగ సీజన్లో చేసేవి ఉంటాయి, ఇలా రకరకాలు ఉంటాయి తప్ప మనం అన్నీ కూడా భక్ష్యం భోజ్యం ఇట్లాగా మనం ఇచ్చుకుంటాం. అంటే పానకం ఇవ్వడం, వడపప్పు ఇవ్వడం, లేదంటే మనం గారెలు బూరెలు ఇవన్నీ అమ్మవారికి పెడతాం, పాయసం చేసి పెడతాం, అంతవరకే. లేదు మనం వండుకున్న భోజనం తర్వాత మిగతా కూరలు పప్పు పచ్చళ్ళు అన్నీ పెడతాం మనం నైవేద్యం కింద, అంతే తప్ప మనం ఇలా చెయ్యం. ఇప్పుడు బోనం అనే సంప్రదాయం వేరు, అది తెలంగాణకి ప్రత్యేకం, అది దాన్ని ఎవరు క్రిటిసైజ్ చేయరు.
అవును.
కాకపోతే ఏంటంటే ఏ పద్ధతి ఎలా చేస్తున్నారో అలాగే చేయాలి. ఆవిడ బోనం తీసుకెళ్ళి ఇక్కడ ఇస్తాను అంటే ఎట్లా కుదురుతుంది? అది తెలంగాణ సంప్రదాయం అయినా కూడా అక్కడ ఇంతవరకు భద్రకాళి అమ్మవారికి ఎప్పుడు ఇవ్వలేదు ఎవరు కూడా. ఈవిడ కొత్తగా వచ్చి నేను ఇస్తాను అంటే దానివల్ల ఏదైనా సమస్యలు వస్తే మొత్తం ప్రజలు కదా దానివల్ల ఇబ్బందులు పడతారు. అందుకని కొత్త సంప్రదాయాలు ఎప్పుడు మనం తీసుకురాకూడదు, ఉన్న వాటిని నడిపించుకుంటూ వెళ్ళాలి. అది అక్కడ వాళ్ళు చెప్పేది.
కానీ ప్రతి ఏటా బోనాల పండగ ఇటు తెలంగాణలో చూసుకుంటే ముఖ్యంగా మహిళలకి అంటే బోనం సమర్పించి బోనం ప్రతి ఒక్క గోల్కొండ కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి వేటలను కట్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు మొక్కుబడి తీర్చుకునే వాళ్ళు అనేక రకాలుగా మొక్కుబడి తీర్చుకుంటుంటారు. వీటిని అన్నిటిని చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం?
అది వాళ్ళ సంప్రదాయం అండి, మనం దాని మీద ఎప్పుడు కూడా మాట్లాడకూడదు. ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పండగ ఉంటుంది, ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. దాన్ని ఎప్పుడు కూడా ఎవరో మనం క్రిటిసైజ్ చేయకూడదు. దాని గురించి కాదు, కానీ కొత్తగా కొన్ని చోట్ల కుదరదు అన్నప్పుడు అక్కడ తేకూడదు. ఇప్పుడు ఈవిడ అమ్మవారే కావచ్చు, కానీ కాళిక వేరు, కలకత్తా కాళి వేరు, విజయవాడ కనకదుర్గ వేరు. మళ్ళీ విజయవాడ కనకదుర్గకి బలులు ఇవ్వరు, కలకత్తా కాళికి ఇస్తారు. అక్కడ వేరు, ఇక్కడ వేరు. మళ్ళీ భద్రకాళిలో కూడా ఏమీ ఇవ్వరు. సో లేని దాన్ని మనం తీసుకురాకూడదు. శక్తిపీఠాలు అన్నప్పుడు శక్తిపీఠాలకు కొన్ని ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. శక్తిపీఠాలు వేరు మళ్ళీ. కానీ వామాచార పద్ధతులు చేసేవి కొన్ని చోట్ల, ఇప్పుడు కామాఖ్య అది వేరు, కామాఖ్యలో కొన్ని చేస్తారు. అంటే మనం నేను అనేది ఏంటంటే ఎక్కడ ఏది ఆగమశాస్త్ర ప్రకారం జరుగుతుందో అక్కడ అది జరగాలి. కొన్ని వామాచార ప్రకారం సంప్రదాయాల ప్రకారం జరిగేది అక్కడ జరగాలి. అందుకని ఇప్పుడు కొండా సురేఖ నేను బోనం ఇస్తానంటే ఆవిడ ఎక్కడైనా ఇక్కడ ఇచ్చుకోవచ్చు, తెలంగాణలో హైదరాబాద్లో ఇచ్చుకోవచ్చు. ఆవిడ అక్కడే ఇవ్వాలని లేదుగా, లేదా అక్కడ గ్రామదేవతలు ఉంటారుగా, గ్రామదేవతకి ఆవిడ బోనం ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు బంగారు బోనం అనేది ఇప్పుడు వచ్చింది, ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి వచ్చాక కవిత మొదలుపెట్టింది. బోనం అనేది మట్టి కుండతో ఇస్తారు, లేదు ఒక స్టీల్ దాంట్లోనో ఇత్తడి దాంట్లోనో చేస్తారు. బంగారం అంటే వీళ్ళందరికీ అంత డబ్బులు ఎలా వచ్చాయి అసలు? బంగారు బోనం ఇచ్చేంత స్థాయికి కవిత ఎలా వచ్చింది అసలు ఆలోచిస్తే? కథ ఏంటంటే దేవుడికి పెట్టింది కాబట్టి ఎవడు ప్రశ్నించడు దాన్ని. కానీ అంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? ఇప్పుడు బంగారు బోనం ఇవ్వగలమా? బంగారం కొనేలాగా ఉందా? ఒక బోనం చేయించాలంటే ఇప్పుడు ఆవిడ ఒక కిలో అయినా పెట్టాలి, అరకిలో అయినా. అందుకని నేను అనేది ఏంటంటే ఆవిడ ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను చెయ్యాలనుకున్నాను కాబట్టి చేస్తాను ఒక మంత్రిగా అంటే అది పద్ధతి కాదు. మీరు మంత్రిగా మీ శాఖ బాధ్యతలు మీరు నిర్వహించండి, మీ వ్యక్తిగతాల కోసం మీరు జీవోలు తీసుకురాకూడదు, అది నేను చెప్తున్నా. కాబట్టి దీని మీద revanth reddy గారు కూడా దృష్టి పెట్టాలని మనం ఖచ్చితంగా చెప్తున్నాం.
Thank you madam.
Thank you.